Young tiger jr ntr హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా Devara. గత ఏడాది దసరా సీజన్కు ముందు రిలీజైన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. Anirudh RaviChander సమకూర్చిన పాటలు ఈ సినిమా విజయంతో ముఖ్య పాత్ర పోషించాయి. చార్ట్ బస్టర్ ఆల్బంతో పాటుగా అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అందించారు. సినిమా వచ్చి 6 నెలలు గడిచినా ఇంకా ఈ సాంగ్స్ క్రేజ్ తగ్గలేదు. ఎక్కడ చూసినా Devara BGMs వినిపిస్తూనే ఉంది. భాషతో సంబంధం లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఈ మ్యూజిక్ ఇప్పుడు ఏకంగా శ్రీలంకన్ ప్రెసిడెంట్ దృష్టిని ఆకర్షించింది. Devara part 1 cinema OST original sound track juke బాక్స్ని ఇటీవలే యూట్యూబ్లో Release చేశారు. Red Sea, man of masses, legend of Devara, fear theme, robbery, Thandavam feels ఇలా 16 ట్రాకులకు పంచుకున్నారు. అనిరుద్ కంపోజిషన్లో వచ్చిన ఈ ఓఎస్టీకి ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. ఈ మ్యూజిక్ రీచ్ ఏ రేంజ్లో ఉందనేది చెప్పడానికి ఉదాహరణగా శ్రీలంక అధ్యక్షుడు అనురా కుమారా దిశానాయకే తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో Devara BGM ఉపయోగించారు. అది కూడా మన భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఎలివేషన్ ఇవ్వడానికి చేసిన వీడియోకి ఈ మ్యూజిక్ను వాడటం విశేషం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల శ్రీలంక పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. భారత ప్రధానికి అక్కడి ప్రభుత్వం ఘనంగా స్వాగతం పలికింది. కొలంబో ఇండిపెండెన్స్ స్క్వేర్లో శ్రీలంక అధ్యక్షుడు అనురకుమార దిస్కానాయకే మోదీని స్వాగతించారు. కుమార దిశానాయకే చేతుల మీదుగా ఆ దేశ అత్యున్నత పురస్కారమైన మిత్ర విభూషణను ప్రదానం చేశారు. ఇరు దేశాల మధ్య చిరకాలం మైత్రి, చారిత్రక సంబంధాలను ప్రతీకగా ఈ అవార్డును మోదీకి అందించారు. ప్రధాని మోదీకి స్వాగతం పలికిన వీడియోని శ్రీలంక ప్రెసిడెంట్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దానికి Devara 1 Red Sea BGM add చేశారు. అనుర కుమార దిశానాయకే ఈ వీడియో షేర్ చేసి వారం రోజులు గడిచింది. కాకపోతే తాజాగా ఎన్టీఆర్ అభిమానుల దృష్టిలో పడింది. ఆలస్యం చేయకుండా దాన్ని ఫ్యాన్స్ గ్రూప్ షేర్ చేస్తుంటూ నెట్టింట Viral చేస్తున్నారు. ఆలస్యం చేయకుండా దాన్ని ఫ్యాన్స్ గ్రూప్ షేర్ చేస్తూ నెట్టింట Viral చేస్తున్నారు. Devara సినిమా గ్లోబల్ రీచ్ వచ్చిందనడానికి ఇదే రుజువని కమెంట్లు చేస్తున్నారు. అనిరుద్ సినిమాకి నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ అందించడానికి మరోసారి కొనియాడారు. ఇకపోతే శ్రీలంక అధ్యక్షుడు మరో వీడియోలో కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఉపయోగించడం గమనార్హం. ఇది Devara సినిమా విషయానికి వస్తే ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా నటించారు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించగా సైఫ్ అలీఖాన్, శృతి మరాఠే, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 500 కోట్ల క్లబ్లో చేరినట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. కొరటాల శివ దర్శకత్వంలో Devara 2 సినిమా తప్పకుండా ఉంటుందని తారక్ ఇటీవలే ప్రకటించారు.